ఇప్పుడు మీరు చూసే ఈ చేప ఆక్వేరియంలోది కాదండి, ఆక్వా చెరువులోనిది. మా ఏరియాలో ఈ చేపని పంగాస్ అంటాం. మళ్ళీ ఫంగస్ అనుకుంటారేమో, ఫంగస్ కాదు పంకాస్ అనమాట. చూడడానికి ఇది చాలా సాఫ్ట్ గా క్యూట్ గా ఉంటది, కానీ ఇది చాలా డేంజరస్ చేప అండి. ఈ వీడియోలో ఈ చేప గురించి అలాగే చేపను ఏం చేస్తామనే దాని గురించి కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ ఒక ఫాలో కొట్టడం మాత్రం మర్చిపోతే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే హాయ్ అండి అందరికీ నమస్కారంతో నమస్కారం, మరో కొత్త వీడియోకి స్వాగతం. ఇవాళ మనం తోలబోయే కిరాయి వచ్చేసి పంగాస్ అనమాట. ఇంకా డిస్టెన్స్ వచ్చేసి ఏలూరు టు చిగురుకోట. ఇది ఎక్కువ బళ్ళు పాయింట్ అన్నారు కదా అని చెప్పేసి పొద్దున్నే లేసి నేను స్టార్ట్ అయితే అయిపోయాను. ఎందుకంటే ఎవరు ముందుగా వెళ్ళి వ్యాన్ పెడితే వాళ్ళ వ్యాన్ ఫస్ట్ లోడ్ అవుతుంది. మన బండిలో డీజిల్ అయితే కొట్టించేసి ఏలూరు లోకల్లో ఉన్న వాటర్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఏ లైవ్ ట్రిప్ అయినా సరే పట్టా తొక్కి వాటర్ పట్టడం ఫిక్స్ కాబట్టి ఇంక నేను వచ్చి రాగానే పట్టా అయితే తొక్కేసి వాటర్ అయితే పట్టేశాను. ఈ రోజు వచ్చేసి పంట కాలువలో వాటర్ కాదు, బోరు వాటర్ అనమాట. చాలా ఫ్రెష్ గా అయితే ఉన్నాయి. వాటర్ పాయింట్ దగ్గర నుంచి చెరువు దగ్గరికి ఒక 5 కిలోమీటర్ల దూరం అయితే ఉంటది. ఇక మేము చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం. మేము చెరువు దగ్గరికి వచ్చేసరికి చేపనైతే లాగేసి వల్ల అయితే కట్టేశారు. ఇది వచ్చేసి వైరల్ అనమాట. ఇందులో ఒక్క జాతి అయితే కాదు, గొరక, శీలావతి, కట్ల, పంగాసు, రూప్చంద్ అన్ని ఉన్నాయి ఇందులో. ముఖ్యంగా ఈ పంకాస్ లాగాలంటే వైరల్లే ఉండాలి. చేపల పైకెయడానికి రెడీ అయితే చేసుకుంటున్నారు. నాతో పాటు వచ్చిన ఒక వ్యాన్ డ్రైవర్ అయితే కుక్క పిల్లని అయితే తీసుకుని తెచ్చుకున్నాడు. దీని బ్రీడ్ ఏంటో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. ఈ 5 రకాల చేపలను అయితే సపరేట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఎర్లీ మార్నింగ్ చెరువు దగ్గరికి వెళ్ళిపోయి వెయిట్ చేసినా సరే మాకైతే యూజ్ లేదు, ఎందుకంటే మా వ్యాన్లు అయితే లేట్ గానే లోడింగ్ అవుతాయి. చేప డేంజర్ అని చాలా మందికి అయితే తెలియదు, ఆక్వేరియంస్ లో పెంచుకుంటుంటారు. ఈ కనిపిస్తున్న ఈ ముళ్ళులు అయితే చాలా డేంజర్, గుచ్చుకుంటే మామూలుగా ఉండదు. ముళ్ళు కూడా చూడడానికి రంపం బ్లేడ్ లా ఉంటది. ఒకసారి దిగిందంటే రావడానికి కష్టం బయటికి మళ్ళీ. అందుకే ఈ చేపనైతే చాలా జాగ్రత్తగా అయితే పట్టుకోవాలి. అయితే తోక లేదంటే తల పట్టుకోవాలి. అన్నెసెసరీగా ఎక్కడ పట్టుకున్నా సరే ఈ చేప అయితే గుచ్చుకుంటది. ఒక్కసారి గుచ్చుకున్నదంటే ఆ నొప్పి మాత్రం తీయగా ఉంటది. ఫైనల్లీ మన బండిలోకి అయితే లోడింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. ఈ చేపలను అయితే కొంచెం ఎక్కువ దూరం తీసుకెళ్ళాలి కాబట్టి చేపనైతే తక్కువనే లోడ్ చేస్తారు వ్యాన్ లో. అంటే ఎప్పుడు 600 నుంచి 700 కేజీలు వేసే చేపలు ఈ రోజు 400 కేజీలు వేస్తారనమాట. అంటే ఈ చేప ట్రావెల్ చేసే దూరాన్ని బట్టి అది సర్వే అవ్వాలి కాబట్టి కొంచెం తక్కువనే అయితే లోడ్ చేస్తారు. కానీ ఇది వచ్చేసి పంకాస్ అనమాట. నార్మల్ రవ్వ గడ్డి చేపలా కాదు. దీనికి ఆక్సిజన్ కూడా అవసరం లేదు. ఎటువంటి కండిషన్ లోనైనా ఇది సర్వే అవ్వగలదు. యాక్చువల్ గా మీరు చాలా ఆక్వేరియంస్ లో ఈ చేపను చూసేసే ఉంటారు. కొత్తగా నేను అండర్ వాటర్ నుంచి మీకు చూపించాల్సిన అవసరం లేదు, కానీ ఎప్పుడు చూపించడానికి అవ్వదు కదా, ఈ ఒకసారికి చూసేయండి అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. ఓయ్, చేపకు చీప్ మాత్రం చాలా ఇంపార్టెంట్. అలా చీపు మంది ఆ చేపల కింద కొడతారో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇంకా ఫైనల్ గా లోడింగ్ పాయింట్ దగ్గర అయితే మన బండి అయితే లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం వెళ్ళి అన్లోడ్ చేయాల్సిన ఊరు వచ్చేసి చిగురుకోట అనమాట. ఊరు పేరు బాగుంది కదా. నేను చెరువు దగ్గర స్టార్ట్ అయిపోయి గంట జర్నీ తర్వాత నేను చిగురుకోట అయితే వచ్చేసాను. ఇంకా అన్లోడ్ చేయాలి కాబట్టి అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. చెరువు దగ్గర అయితే ఎవరూ లేరు, మనమే అన్లోడ్ చేసుకోవాలి. ఇది అన్లోడ్ చేయడానికి నానా తిప్పలైతే పడ్డాను. నా డోర్ హుక్ అయితే రాలేదు. చాలా కష్టపడిన తర్వాత కాసేపటికి డోర్ హుక్ అయితే వచ్చింది. ఫైనల్లీ బాధ్యతగా చెరువులో అయితే అన్లోడ్ అయితే చేసేసాను. ఇంకా మీరు చేయాల్సింది కూడా ఒకటి ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ ఒక ఫాలో కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఈ రోజుకి ఈ వీడియో అంతే. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, good bye, tata, see you, జై హింద్.